శ్రీరామనవమి మహోత్సవాంగత్వేన నవమ దివసే శ్రీ సీతారామచంద్ర స్వామినః కళ్యాణోత్సవ తత్పరస్పర మహాకళ్యాణ మహారాజ్ కీ జై. హర నమః పార్వతీ హర హర మహాదేవ శంభో శంకర. ఉగ్రవీరం ఆ యొక్క దుష్ట శక్తులు కానీ ఆయన మీద ఉన్న ఎటువంటి కాపాడుతూ ఉంటుందన్నమాట రామచంద్ర స్వామి వారిని. అందుకనే బ్రాహ్మణులకు కానీ, క్షత్రియులకు కానీ, వైశ్యులకు కానీ యజ్ఞోపవీత ధారణం అనేది ఉంటుంది. ఆ యొక్క యజ్ఞోపవీతాన్ని చేసుకోవడం వలనే ఆ యొక్క పుణ్యఫలాలు అనేవి కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. యజ్ఞోపవీత ధారణ పూజ జరుగుతుంది. అందరూ కూడా గాయత్రీ దేవి అయిన నమః అనుకుంటూ ఉండండి. గాయత్రీ దేవతాభ్యో నమో నమః. ఓం యజ్ఞోపవీతాభ్యో నమో నమః. హరిద్రం సమర్పయామి, గంధం సమర్పయామి, కుంకుమ విలేపనం సమర్పయామి, హరిద్రాక్షతాం సమర్పయామి. సర్పేభ్యో ఏకే పృథివీమ్నో ఏ అంతరిక్షే దేవేభ్యః సర్పేభ్యో నమో నమః. వాసుకీ దేవతాభ్యో నమో నమః. గంధం పుష్పం ధూపం దీపం నైవేద్యం సర్వం సర్వపాత్రే సర్వోపచారార్థం హరిద్రాక్షతాం సమర్పయామి. ఆగ్రాపయామి. ఓం భూర్భువస్వః సర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అగ్నిం నైవేద్యామి వాసుదేవాభ్యో నమో నమః. కాశ్మీర ఫల నైవేద్యం ఓం రాయ స్వర ప్రాయ స్వర నీరాయ స్వర వరుణాయ స్వర నమాయ స్వర వరుణాయ నమః. జానార్థం హరిద్రాక్షతాం సమర్పయామి. అమ్మ అందరూ కూడా స్వామివారిని యజ్ఞోపవీతధారణ.
స్వామివారిని మనం చూడడానికి మాత్రమే విగ్రహ రూపంలో చూస్తుంటారండి. అయితే రాముల వారు కానీ ఏ దేవుడైనా సరే ఎలా ఉంటారంటే ఆకార యొక్క దేవతలందరూ కూడా ఎలా వచ్చి కూర్చుంటారయ్యా అంటే కలశం లోపల వచ్చి కూర్చుంటారంటండి. అందుకనే ఈ యొక్క ప్రధాన కలశం, ఈ యొక్క కలశంలోకి సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామిని ఆవాహనం చేస్తున్నాము. మనసులో అందరూ కూడా శ్రీరామాయ నమః అనుకుంటూ ఉండండి. ఓం బాజ ఓం అస్మిన్ అవశ్య శ్రీ రామచంద్ర స్వామి లక్ష్మణ స్వామి స్వామి అస్మిన్ భవంతారంతో అముష్య శ్రీ రామలక్ష్మణ సీతారామచంద్ర స్వామినః లక్ష్మణ స్వామినః ఆంజనేయ స్వామినః ఆవాహనం స్థిరాసనం కురు. ఓం శ్రీ సీతారామలక్ష్మణ ఆంజనేయ స్వామి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, నవర్తక సింహాసనార్థం పుష్పం సమర్పయామి. శ్రీ సీతారామచంద్ర ఆంజనేయ లక్ష్మణ స్వామి దేవతాభ్యో నమః. పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి, స్నపయామి, స్నానం సమర్పయామి, స్నానానంతరం సమర్పయామి, వస్త్రం వస్త్రార్థం పుష్పం సమర్పయామి, యజ్ఞోపవీతార్థం పుష్పం సమర్పయామి, గంధార్థమితి పుష్పం సమర్పయామి, అలంకరణార్థమితి పుష్పం సమర్పయామి. ఓం శ్రీరామ నైవేద్యం నివేదయామి. సమర్పయామి, హస్తే ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, పునః ఆచమనం సమర్పయామి, తాంబూలం కరిష్యామః. बोलो सीतारामचंद्र स्वामी की जय, सीता महालक्ष्मी देवी की जय, रामभक्त हनुमान की जय। కన్యాదానం. కన్యాం కనక సంపన్నాం కనకాం భవైరుతాం దాస్యామి శంభవే తుభ్యం శివలో కన్యమే సర్వదా భూయ కన్యామే దేవిపార్శ్వయోః విశ్వంబరా పంచభూతా సాక్షిణ్యా సర్వదేవతా. ఓం కన్యాం కనక సంపన్నాం కనకాం ప్రణైరుతాం దాస్యామి శంభవే తుభ్యం శివలోకే జిగీషయా. కన్యా మే సర్వతో భూయా కన్యా మే దేవి పార్శ్వయోః విశ్వంబరా పంచభూతా సాక్షిణ్యా సర్వదేవతాః కన్యాదానం ప్రదాస్యామి దేవాయ పరమాత్మనే. ఓం యా జాతా ఓషధయో దేవేభ్యస్తేకం పురః వందామి బభ్రూణాం మహగుం శతం ధామాని సప్తజ శతం వో అంబధామాని సహస్రముఖోరుహः అథ శతక్రత్వయ యూయమిమం మే అగసంకృత పుష్పావతి ప్రసోవతి ఫలనీరఫలావుత అశ్వా ఇవ సచిత్వరే వీరురస్పార ఇష్టవः ఓషధీరితి మాతరస్తద్ధో దేవీరుపబ్రువే తమాగుం శ్రీవిఘ్నతీరితి నమశ్చాదయమానాः అశ్వర్थे.
ఇలా మధ్యలో పెట్టేస్తే ఇద్దరు వేసేస్తారు.
చాలు. చాలు. ఒక్క నిమిషం. 1, 2, 3. మీరు వేయండి. వేశారా?
ఒక నిమిషం.
ఇక్కడి నుంచి ఎలా వచ్చింది? మీ చేయి కూడా పెట్టండి.
కంకణ ధారణ. మీదే బాగుంది. నాది కనపడట్లేదు.
నేను టైంకి వేసుకోవాలి, గాజులు వేసుకోవడం వచ్చు.
జై శ్రీరామ్.